పరగడుపున జీరా వాటర్ తీసుకోవడం వలన చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. జీరా వాటర్ అండి జీర్ణక్రియను మెరుగుపరచడానికి, అజీర్ణం, అజీర్తి, అసిడిటీ, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. అంతేకాకుండా కొవ్వు కరిగించడానికి, బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే యాంటీ స్పాస్మోడిక్ గుణాలు ఏంటి అంటే జీవక్రియ రేటును మెరుగుపరచడానికి, అజీర్తి, అసిడిటీ, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు నివారించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జీలకర్ర అనేది మన శరీరంలో ఎంజైమ్ల ఉత్పత్తిని పెంచుతుంది. ఇది ఏం చేస్తుందంటే మన బాడీలో ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా అరిగించడానికి అయితే సహాయపడుతుంది. జీలకర్ర నీరు ఏంటి అంటే శరీరంలో జీవక్రియ రేటును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా కొవ్వును కరిగించడానికి, ఈజీగా సన్నగా అవడానికి, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే థైమోక్వినోన్ అనే సమ్మేళనం కొవ్వు కణాల నిల్వను తగ్గించడానికి సహాయపడుతుంది. జీలకర్రలో ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడడానికి, అంతేకాకుండా ఇమ్యూనిటీ పవర్ని అయితే పెంచడానికి సహాయపడతాయి. జీలకర్రలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఏంటంటే దగ్గు, జలుబు, ఫ్లూ వంటి వ్యాధులను నివారించడానికి సహాయపడతాయి. జీలకర్రలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఏంటంటే మన చర్మాన్ని ముడతలు పడకుండా చేస్తుంది, రంగు పాలిపోకుండా చేస్తుంది, ఏమైనా మచ్చలు ఉంటే వాటిని నివారిస్తుంది. అంతేకాకుండా ఏజ్ పెరిగిన కొద్దీ వృద్ధాప్య సంకేతాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. అలాంటివి రాకుండా ఈ జీరా వాటర్ అనేది మన మొహాన్ని, మన బాడీని కాపాడుతుంది. జీలకర్ర అండి రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, అంతేకాకుండా మన చర్మానికి మంచి రంగునైతే ఇస్తుంది. ఈ జీరా వాటర్ ఏం చేస్తుంది అంటే రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడానికి కూడా సహాయపడుతుంది. జీలకర్ర నీరండి రక్తపోటును నియంత్రించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మూత్రపిండాలలో రాళ్ళను కూడా కరిగించడానికి సహాయపడుతుంది. పాల ఉత్పత్తి పెరుగుతుంది. బాలింతలు ఒకవేళ జీరా వాటర్ తీసుకున్నారనుకోండి, వాళ్ళలో పాల ఉత్పత్తి అయితే పెరుగుతుందండి. అంతేకాకుండా జీలకర్రలో ఐరన్ పర్సంటేజ్ కూడా ఉంటుంది. ఇది రక్తహీనత సమస్యను కూడా దూరం చేస్తుంది. గర్భిణులకు మేలు చేస్తుంది. గర్భధారణ సమయంలో ఏంది అంటే జీర్ణక్రియను మెరుగుపరచడానికి అయితే సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే కార్బోహైడ్రేట్లు, ఫ్యాటు ఏంటంటే జీర్ణక్రియని అవసరం జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్ల ఉత్పత్తిని పెంచుతుంది. దీనివల్ల ఏంటంటే జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. గర్భధారణ సమయంలో వచ్చే అనేక అనారోగ్య సమస్యలను దూరం చేయడంలో ఈ జీరా వాటర్ అనేవి సహాయపడతాయి.
ఈజీగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి జీరా వాటర్ అయితే బెస్ట్గా అయితే పనిచేస్తుందండి. దీన్ని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. ఎవరైనా సరే జీలకర్రనైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా జీలకర్ర పొడిని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా ఉపయోగించుకున్నా కూడా రిజల్ట్ అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్యలో అధిక బరువుతో బాధపడే వాళ్ళకి రాండమ్ కంట్రోల్ టెస్ట్ అయితే నిర్వహించారండి. అంటే వాళ్ళకి జీరా వాటర్ అయితే ఇచ్చారు. అందులో ఒక చెక్క నిమ్మరసం కలిపి కొన్ని రోజుల పాటు టెస్ట్ అయితే చేశారండి. దానివల్ల ఏమైందంటే ఈజీగా బరువు అనేది తగ్గుదల కనిపించింది. దీన్ని బట్టి అధిక బరువుతో బాధపడే వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా కూడా జీరా వాటర్ అయితే తీసుకోవచ్చు. ర్యాండమ్ కంట్రోల్ ట్రయల్స్ అండి. ఇంకొక ఎనభై మంది వ్యక్తులను అయితే తీసుకొని వాళ్ళని రెండు సమూహాలుగా చేసి, అంటే నలభై నాలుగు మందిని ఒక దిక్కు, ఇంకొక నలభై నాలుగు మందిని అయితే తీసుకున్నారు. వాళ్ళ మీద ఏం చేశారంటే ఒక నలభై నాలుగు మందికి పెరుగు జీలకర్ర కలిపిన వాటర్ని అయితే ఇచ్చారండి. ఇంకొక నలభై నాలుగు మందికి ఓన్లీ జీరా వాటర్ మాత్రమే ఇచ్చారు. అలా అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటి అంటే పెరుగు జీలకర్ర వాటర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళలో బరువు అధిక బరువుతో బాధపడే వాళ్ళు త్వరగా రిజల్ట్ అయితే కనిపించిందంట. జీరా పెరుగు కలయిక ఏంటి అంటే శరీరం చుట్టుకొలత మరియు బిఎంఐ తగ్గుదలకు కూడా సరిగ్గా తగ్గుతుందని నిరూపించబడింది. జీరా వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. దానిలో రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే వేయాలి. దాన్ని రాత్రంతా నానబెట్టాలి. మరుసటి రోజు ఆ వాటర్లో నానబెట్టిన జీలకర్రని ఒక టెన్ మినిట్స్ అయితే మరిగించాలండి. మరిగించిన తర్వాత వడబోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇలా ప్రతిరోజు తాగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. లేదు అంటే వారంలో త్రీ ఫోర్ టైమ్స్ అలా తాగినా సరే. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. ఒక కప్పు వాటర్ తీసుకోండి. దానిలో దానిలో రెండు స్పూన్ల జీలకర్ర అయితే కలిపి రాత్రంతా నానబెట్టండి. ఉదయం పూట అదే వాటర్లో నిమ్మరసం కలుపుకోండి. అరచెక్క నిమ్మరసం కలుపుకొని మంచిగా కలుపుకొని తర్వాత తాగండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే weight Loss అనేది ఈజీగా అవుతారు. ఈజీగా బరువు తగ్గాలంటే ఇంకొకటి కూడా ప్రయత్నించవచ్చండి. అరకప్పు పెరుగు తీసుకోవాలి. దానిలో జీలకర్ర పొడి వేసుకొని ఒక టేబుల్ స్పూను పొడి కలుపుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు టేస్ట్ కావాలి అనుకుంటే నిమ్మరసమును ఉప్పు అది మీ ఇష్టము. కాకపోతే పెరుగును జీలకర్ర పొడి కలుపుకున్నా సరిపోతుంది. ఇంకా టేస్ట్ కోసం నిమ్మరసమును ఉప్పు కలుపుకున్నా సరిపోతుంది.